అందరికీ నమస్కారం. ముందుగా ఇవాళ మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత 3 రోజుల కిందట అసెంబ్లీలో జరిగిన పరిణామాలు ఆల్రెడీ అందరికీ తెలిసిందే. మా నాయకుడు, మా అభిమాన హీరో నందమూరి బాలకృష్ణ గారు ఏదో అన్నారని కావాలని కొంతమంది పేటీఎం బ్యాచ్, వైసీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది పేటీఎం బ్యాచ్ అదే పనిగా దుష్ప్రచారానికి పూనుకున్నారు. బాలయ్యబాబు గారు అనిందేంది? అసెంబ్లీలో ఏ విధంగా ప్రభుత్వాలు సినీ పరిశ్రమ పైన ఏ విధంగా చిన్న చూపు చూస్తూ ఉన్నారు అంటే ఆ విషయం మీద ఆయన గళం లేవనెత్తినారు. దానికి ఆయన ఎవరి పేరు ఉచ్చారణలో తీసుకుని రాలేదు, ఎవరి గురించి ఏంది మాట్లాడలేదు. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు అదేదో సైకో అంటే, లేదు మా జగనే సైకో, జగనే సైకో అంటే వాళ్లకు వాళ్ళు జగనే సైకో అనే విధంగా వాళ్ళకు వాళ్ళే ప్రచారం చేసుకుంటా ఉన్నారు. బాలయ్య బాబు గారు అనింది ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి పేరేమన్నా ఉచ్చారణలోకి తీసుకొచ్చారా? సరే పోనీ వాళ్ళదే ఒక 10 నిమిషాలు నిజం అనుకుందాము. సైకో అనేది ఇప్పుడేం కొత్త కాదు అనేది. సైకో పోవాలి సైకిల్ రావాలి అనే పాట వచ్చి ఎలక్షన్స్లో యువగళం పాదయాత్ర స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి వాడవాడలా గ్రామ గ్రామాల్లో ఆ పాట విస్తృతంగా ప్రచారంలోకి వెళ్ళిపోయింది. అదేవిధంగా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలే ప్రెస్ మీట్లో పలుమార్లు మా అన్న ఒక సైకో, మా వైసీపీ ఒక సైకో పార్టీ అనేది పలుమార్లు చెప్పుకుంటా వచ్చింది. అప్పుడంతా వాళ్ళకి నోరేమో ఏమైందో తెలియదు. కానీ ఇప్పుడు కావాలని ఏదో బాలయ్య బాబుని టార్గెట్ చేస్తే మేమేదో రాజకీయ లబ్ధి పొందుతాము, లేకుంటే మేమేదో ఫోకస్ అవుతామనే రీతిలో కొంతమంది పనికిరాని వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సోషల్ మీడియాలో అయినా కానీ, కొన్ని మీడియా ఛానల్లో అయినా కానీ కావాలని ఒక ఫోజులు ఇచ్చుకుంటా స్థాయి లేని వ్యక్తులు కూడా బాలయ్య బాబు మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నాము, ముందు మీ స్థాయి ఏంటో తెలుసుకోండి. బాలయ్య బాబు కాలుగొట్టి దుమ్ముకు కూడా సరిపోదు మీ స్థాయి అనేది. అలాంటి బాలయ్య బాబు మీద మీరు మాట్లాడ్డామా? ఇవాళ బాలయ్య బాబు నుంచి కొన్ని వేల లక్షల మంది క్యాన్సర్ బాధితులు ఇవాళ వాళ్ళ ప్రాణాల నుంచి బయటపడి వాళ్ళ కుటుంబాలతో హాయిగా బతుకుతా ఉన్నారు. ఆయన మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎటువంటి విపత్తు వచ్చినా కానీ సాయం చేయడంలో ముందు వరుసలో ఉండే ఏకైక వ్యక్తి బాలయ్య బాబు. అలాంటి వ్యక్తి మీద మీరు విమర్శలు చేస్తారా? అసలు మీరేంటి, మీ స్థాయి ఏంటి?
ఏదైనా రాజకీయంగానే మాట్లాడండి. ఇవాళ మన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ప్రెస్ మీట్ కూడా చూసాము. ఆయన నిజంగా ఒక సామాన్య కార్యకర్తలాగా మాట్లాడినారు ఈరోజు. ఆయన అంటే మొన్నటి వరకు గౌరవం ఉండేది మాకు కూడా, కానీ ఇవాళ ఆయన ప్రెస్ మీట్ చూస్తే మాకే చీ అనిపించింది. ఏంది మాట్లాడేది? బాలకృష్ణ మందు తాగి వచ్చినాడు, అసెంబ్లీకి మందు తాగి వచ్చినాడు అని అంటా ఉన్నారు. మీరేమన్నా పోయి చూసినారా, లేకుంటే మీరేమన్నా మందు సరఫరా చేసినారో మాకైతే అర్థం కావట్లేదు. ఏదైనా కానీ బాలయ్య బాబు ముక్కుసూటిగా మాట్లాడినారు. ఇవాళ ఏమన్నా మీరు విమర్శ చేయాలనుకుంటే రాజకీయంగా విమర్శ చేయాలి, అంతేగాని దమ్ము గురించి ధైర్యం గురించి మాట్లాడతారా? బాలయ్యబాబు లాగా దమ్ము ధైర్యం మీకుందా? ఏదైనా కానీ విమర్శ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి విమర్శ చేయండి. అంతేగాని ఏదో మీడియా ఉంది కదా, ఏదో మీ ఫ్రస్ట్రేషన్ లేకుంటే మీ ఆక్రోశము బాలయ్య బాబు మీద చూపిస్తే అది చూస్తూ మేము ఊరుకోము. దయచేసి ఇకనైనా మీ ధోరణి మార్చుకోండి. మరేదో ఏదో చాలామంది చెప్పుకుంటా ఉన్నారు మందు తాగి వచ్చినారని, మరి దాన్ని కవర్ చేస్తూ ఉన్నారు. మీరు ఒక నాయకుడు సాయి రెడ్డి అన్న గారు, మీరు ఒక నాయకుడు, 3 సార్లు ఆదోనికి శాసనసభ్యుడుగా మీరు ప్రాతినిధ్యం వహించినారు. అలాంటిది ఏదో మాలాంటి సామాన్య కార్యకర్తలు మాట్లాడే విధంగా మీరు మాట్లాడితే ఎలా అది మీ విజ్ఞప్తికే వదిలేస్తా ఉన్నాము. దయచేసి ఎవరైనా కానీ ఏ వైసీపీ పార్టీకి చెందిన ఏ పేటీఎం బ్యాచ్ అయినా కానీ బాలయ్య బాబు గురించి తప్పుడు కూతలు కూస్తే నాలుక చీరేస్తాం. ఇది మాత్రము బాలయ్య బాబు జోలికి వస్తే ఎంతటి వరకైనా మేము తెగించేకి రెడీ సిద్ధంగా ఉంటాము. ఏదైనా మీకే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఏదో 11 మంది ఎమ్మెల్యేలని మీకు ఇచ్చారు. ముందు ఆ 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోయి ప్రజల తరపున గళమెత్తండి. కనీసం రాబోయే 2029 ఎలక్షన్స్లో అన్నా కనీసం ప్రతిపక్ష హోదా అన్నా కానీ ఇస్తారేమో ఆలోచించుకోండి. అంతేగాని మేము ఏదో మాట్లాడతాము, మేము ఏదో పొడుస్తాము అంటే ఏదో రేపొద్దు మేమే వస్తాము, మేమేదో రపరప చేస్తామంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు పిచ్చోళ్ళు కాదు ఇక్కడ. ఏదో ఇవాళ సైకో అన్నాడు, సైకో అన్నాడు అని మీరు అంటా ఉన్నారు. ఇదే అసెంబ్లీ సాక్షిగా, ఇదే అసెంబ్లీలో మీ గత ప్రభుత్వంలో ఉన్న మీరు ఏ రకంగా నారా లోకేష్ మీద పలుమార్లు పప్పు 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 అని మీరు అన్నారు. మళ్ళీ మా బాలయ్య బాబు సోదరిమణి మరియు మన ప్రస్తుత ముఖ్యమంత్రి భార్య గారైన భువనేశ్వరమ్మ గారి మీద ఏ రకంగా మీరు మాట్లాడినారో అవన్నీ మర్చారా? అప్పుడు మీ నోర్లన్నీ ఎక్కడ పోయినాయి? దయచేసి ఏదైనా కానీ మీరు మమ్మల్ని ప్రశ్నించే హక్కు మీకు లేదు. ఏదైనా కానీ మీరేంటో, మీరు ఎక్కడ ఉండాలో, మీ స్థాయి ఏంటో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు 2024లోనే నిర్ణయించి మీకు అక్కడ కూర్చోబెట్టినారు. ఇకనైనా మీ ధోరణి మార్చుకొని మంచిగా ఉంటే బాగుంటుంది. లేదు ఇదే విధంగా మేము బాలయ్యబాబుని అదంటాం ఇదంటాం అంటే గిన చూసి ఎవరి చేతిలో గాజులేం వేసుకోలేదు. మేము కూడా ఎంతవరకైనా తెగిస్తామని చెప్పుకుంటూ, నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, ఆదోని బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.